యోహాను సువార్త మొదటి అధ్యాయం ఆది అందు వాక్యముండెను వాక్యము దేవుని యొద్ద ఉండెను వాక్యము దేవుడై ఉండెను ఆయన ఆది అందు దేవుని యొద్ద ఉండెను సమస్తమును ఆయన మూలముగా కలిగెను కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు ఆయనలో జీవముండెను ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాని గ్రహింపకుండెను దేవుని అద్దె నుండి పంపబడిన ఒక మనుష్యుడు ఉండెను అతని పేరు యోహాను అతని మూలంగా అందరూ విశ్వసించినట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు సాక్షిగా వచ్చాను అతడు ఆ వెలుగై ఉండలేదు గాని ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు అతడు వచ్చాను నిజమైన వెలుగు ఉండెను అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది ఆయన లోకంలో ఉండెను లోకమాయన మూలంగా కలిగెను గాని లోకం ఆయనను తెలుసుకొనలేదు ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చను ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు తన్ను ఎందరు అంగీకరించినో వారికి అనగా తన నామం నందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించను వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తము వలననైనను శరీరేచ్చల వలన మానుషేఛల పుట్టిన పుట్టినవారు కారు ఆ వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించను తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి యోహాను ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచు నా వెనుక వచ్చేవాడు నాకంటే ప్రముఖుడు కనుక ఆయన నాకంటే ముందటి వాడాయననియో నేను చెప్పిన వాడు ఈయనే అనియు ఎలుగెత్తి చెప్పాను ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను కృపయు సత్యమును యేసు క్రీస్తు ద్వారా కలిగెను ఎవడునూ ఎప్పుడైనను దేవుని చూడలేదు తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను నీ వెవడవని అడుగుటకు యూదులు ఎరుశులేము నుండి యాజకులను లేవీయులను యోహాను నద్దకు పంపినప్పుడు అతడిచ్చిన సాక్ష్యం ఇదే అతడు ఎరుగననక ఒప్పుకొనెను క్రీస్తుని కానని ఒప్పుకొనెను కాగా వారు మరి నీ వెవరవు నీవు ఏలియావా అని అడుగగా అతడు కాననేను నీవు ఆ ప్రవక్తవా అని అడుగగా కానని ఉత్తరం ఇచ్చెను కాబట్టి వారు నీ వెవరవు మమ్ము పంపిన వానికి మేము ఉత్తరం ఇవ్వవలను గనుక నిన్ను గూర్చి నీవేమి చెప్పుకొనుచున్నావని అతనిని అడిగిరి అందుకతడు ప్రవక్త అయిన యషియా చెప్పినట్లు నేను ప్రభు త్రోవ సరాళము చేయుడి అని అరణ్యంలో ఎలుగెత్తి చెప్పు ఒకరి శబ్దము అని చెప్పాను పంపబడిన వారు పరిసయులకు చెందిన వారు వారు నీవు క్రీస్తువైనను ఏలియావైనను ఆ ప్రవక్తవైనను కాని ఎడల ఎందుకు బాప్తిస్మమిచ్చుచున్నావని అతనిని అడుగగా యోహాను నేను బా నీళ్లలో బాప్తిస్మ ఇచ్చుచున్నాను గాని నా వెనుక ఒతిచున్నవాడు మీ మధ్య ఉన్నాడు మీరు ఆయన ఎరగరు ఆయన చెప్పుల వారును విప్పుటకైనను నేను యోగిడను కానని వారితో చెప్పను యోహాను బాప్తిష్మం ఇచ్చుచున్న యోర్ధాను నదికి ఉన్న బేతనియలో ఈ సంగతులు జరిగెను మరునాడు యోహాను యేసు తన యుద్ధకు రాగా చూచి ఇదిగో పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల నా వెనక ఒక మనుషుడు వచ్చుచున్నాడు ఆయన నాకంటే ప్రముఖుడు గనుక నాకంటే ముందటి వాడాయనని నేనెవరిని గూర్చి చెప్పితను ఆయనే ఈయన నేను ఆయన ఎరుగనైతేని గాని ఆయన ఇస్రాయల్ కు ప్రత్యక్ష మగుటకు నేను నీళ్లలో బాప్తిస్మ మిచ్చుచు వచ్చి తినని చెప్పాను మరియు యోహాను సాక్ష్యమిచ్చుచు ఆత్మ పావురము వలె ఆకాశము నుండి దిగివచ్చుట చూచితిని ఆ ఆత్మ ఆయన మీద నిలిచెను నేను ఆయనను ఎరుగనైతిని గాని నీళ్ళలో ఇచ్చుటకు నన్ను పంపినవాడు నీ వెవని మీద ఆత్మ దిగివచ్చి నిలుచుట చూతువో ఆయనే పరిశుద్ధాత్మల బాప్తిస్మ మిచ్చువాడని నాతో చెప్పాను ఈయనే దేవుని కుమారుడని నేను తెలుసుకొని సాక్ష్యమిచ్చితి ననెను మరునాడు మరలా యోహానును అతని శిష్యులలో ఇద్దరును నిలుచుండగా అతడు నడుచుచున్న యేసు వైపు చూచి ఇదిగో దేవుని గొర్రెపిల్లా అని చెప్పాను అతడు చెప్పిన మాట ఆ ఇద్దరు శిష్యులు విని యేసును వెంబడించిరి యేసు వెనుకకు తిరిగి వారు తను వెంబడించుట చూచి మీరేమి వెతకుచున్నారని వారిని అడగగా వారు రబ్బీ కాపురం ఉన్నావని ఆయనను అడిగిరి రబ్బీ అను మాటకు బోధకుడని అర్థము వచ్చి చూడమని ఆయన వారితో చెప్పగా వారు వెళ్లి ఆయన కాపురం ఉన్న స్థలము చూచి ఆ దినము ఆయన యొద్ బస చేసిరి అప్పుడు పగలు రమారమి నాలుగు గంటల వేళ ఆయన యోహాన మాట విని ఆయనను వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు యొక్క సహో సహోదరుడైన ఆంద్రేయ ఇతడు మొదట తన సహోదరుడైన సీమోను చూచి మేము మెస్సియాను కనుగొంటమని అతనితో చెప్పి యేసు నద్దకు అతన్ని తోడుకొని వచ్చాను మెస్సియాను మాటకు అభిషక్తుడని అర్థము యేసు అతని వైపు చూచి నీవు యోహాను కుమారుడవైన సీమోనువు నీవు కేఫా అనబడదు అని చెప్పాను కేఫా అను మాటకు రాయి అని అర్థం మరునాడు ఆయన గల్లేకు వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించమని అతనితో చెప్పాను ఫిలిప్పు బేద్సీదా వాడు అనగా అంద్రేయా పేతురు వారి పట్టణపు కాప్రస్తుడు ఫిలిప్పు నతనయేలును కనుగొని ధర్మశాస్త్రంలో మోసేయు ప్రవక్తులను ఎవరిని గూర్చి రాసిరో ఆయనను కనుగొంటిమి ఆయన యోసేపు కుమారుడైన నజరేడుగు యేసు అని అతనితో చెప్పాను అందుకు నతనయేలు నజరేతిలో నుండి మంచిది ఏదైనాను రాగలదా అని అతనిని అడుగగా వచ్చి చూడమని ఫిలిప్పు అతనితో అనెను యేసు నతనయలు తన యుద్ధకు వచ్చుటకు చూచి ఇదిగో ఇతడు నిజముగా ఇస్రాయేలీడు ఇతని అందు ఏ కపటమునూ లేదని అతని కూర్చి చెప్పాను నతనయ్యలు వదకుడా నీవు దేవుని కుమారుడవు ఇస్రాయేలు రాజువు అని ఆయనకు ఉత్తరం ఇచ్చెను అందుకు యేసు ఆ అంజూరపు చెట్టు క్రింద నిన్ను చూచితినని నేను చెప్పినందువలన నీవు నమ్ముచున్నావా వీటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పాను మరియు ఆయన మీరు ఆకాశము తెరవబడుటయు దేవుని తూతలు మనుష్య కుమారుని పైగా ఎక్కుటయును దిగుటయును చూతురని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానెను నన్ను నీవు ఎలాగు ఎరుగుదు అని ఆయన ఆయనను అడగగా ఏసు ఫిలిప్పు నిన్ను పిలవక మునిపే నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను చూచితునని అతనితో చెప్పను